ఎటు పోతున్నావు అర్చన?
అది అది మామయ్య నీ దగ్గరికి వత్తన్నా.
నా దగ్గరికి వస్తున్నావు? ఫోన్ చేస్తే అయిపోద్దిగా, నా దగ్గరికి ఎందుకు?
మామయ్య నీ ఫోన్ కలుతలేదు, అందుకే నీకోసమని వత్తన్నా.
అయినా అంత అర్జెంట్ ఏంటి? ఇంటికి వచ్చినాక చెప్పొచ్చు కదా. అయినా ఒక్కదాని ఎందుకు వస్తున్నావు? ఎవరు కత్తుకోవచ్చుగా.
కాలేజీ ఫీజు కట్టాలని మా ఫ్రెండ్ ఫోన్ చేసింది, అదే చెప్పుదామని వత్తన్నా.
సరే కానీ బండి ఎక్కు. బయట ఒక్కదాని ఏం తిరుగుతున్నావు? అసలే ఊళ్ళో మంచి లేదు. ఏదైనా ముచ్చట ఉంటే ఇంటికి వచ్చినా చెప్పాలి. ఇలా బట్ట కలిసి మీద ఎత్తురు.
సరే మామయ్య.
ఏంద్ర పోడా, ఏమో పొలగాడు ముగెత్తం వేసినట్టు ఎటో ఉంటాడు. మరి ఏం సంగతి, ఎట్లా ఏ పురాగ ఎటో అవుతాండు.
ఏందే ముసల్దానా నువ్వు వత్తది?
ఏమంటావు ఏమంటావు?
ఇంత తిని మల్తుతో పందుతా, నాతో నీతేందే ముసల్దానా? తప్పుతాక పందు.
ఓ ముసలానా, ఏందే మీరు సౌత్ కొట్లాడుకుంటారు? అనుకో అనరాదు, నీకు ఇన్ని పాడు కాదు. నా పాకితన మూట దొరుకుతలేడా నీ అవన్నీ మా గండ మొబైల్ ఇద్దరు కలిసి.
ఏ పొలగాడు మంచిగా లేడు, ఏం లేదు, మొఖం అంత గుంజుకపోయింది. మరి అల్లన్న పట్టించుకొచ్చి అదన్న కొంత చూస్తే నయ్యం. అల్లన్న పట్టించుకురా, లేకుంటే దాకంట పోయి కొంత చూపించుకొత్తి. పొలగాడు మంచిగా లేడు, మొఖం అంత గుంజుకపోయింది, మంచిగా లేడు బిడ్డ.
సరే తీ, నేను రేపు తీసుకుపోతా, నేను మా వస్తున్నా కానీ నువ్వు కానీ.
ఏ నాకు ఇన్ రాపాయ్, నాకు ఇన్ రాపాయ్.
సరే తీయే, ఇగో రేపు తీసుకుపోతాను, నువ్వు అయితే తోలు, నాకు పొలం కాడ పని ఉంది.
కొంత కొంత తోలుకపో తోలుకపో, కొంత మంచిగా చూపించుకోరా.
ఏ నర్రా, కాలేజీ కచ్చుకోపో, పోయింది నాడు.
నేను అన్నం తినబుద్ధి అవుతుంది, నేను తినా.
ఎందుకురా, ఎందుకన్నా తిన్నావు? నిన్ను ఎవలేమన్నారు? ఎందుకు అట్లా ఉంటున్నావు ముఖం అంతా మాడిసినట్టు?
నేను ఎందుకే బతికే ఎందుకే? అవ్వయ్య పోయినప్పుడు నన్ను పట్టుకపోయినా అయిపో.
నేను బతా.
ఏం మాటలు మాట్లాడుతున్నావురా నువ్వు? నేను అబ్బాయి లేకుండా ఒక సెడన్ దెబ్బ కొట్టలే కాదురా. నడు పోయిందు, నేను బంగారం దాకున్నా గాడిది లేవురా.
అన్న నేను బతకని, నేను చచ్చిపోతా, నేను బతక.
ఎందుకు ఎందుకురా కింద మీద మాటలు మాట్లాడుతావు నువ్వు?
నన్ను తిడుతురే,
ఎవరు తిడుతుర్రు?
నన్ను మాట్లాడతే
అరే నేనంటే పట్టించుకోవాలి, ఎవరంటే పట్టించుకునే ఎందుకు నీకు? నడు ఏడకు నడు.
నాకు నత్తలే.
అంటరా పోతే ఎవరంటే నీకెందుకురా?
ఇంత పెద్ద వేయిందా నాకే అత్తలే,
నువ్వు ఏడకు కంత, నేను లేనకంత నీకెందుకు?
అత్తలే, చచ్చిపోతా.
ఏ పడా దడప అందుకుంటా నీ మెంటల్ మొఖం. నడు
నన్ను ఎందుకు అన్నారో ఏమో.
ఏడవకురా నువ్వు.
ఏంద్రే పడా ఎరగబెడుతుందా ఏంది దానికి?
నీ అవ్వ ఊకో, ఇల్లుగా ఓడేస్తే సూర్యు కింద సుట్టగాలు ఓడేసిండట. నోరు ముసలారా.
ఏమో అంటారు, నాకు చెవులు నత్తలేదు. ఈ కాలం పిల్లలకు ఎవరు చెప్పచ్చు తట్టలేదు పొరగాళ్ళకు.
నీ అవ్వ నువ్వు ఊకోయే, రేపు అలవాటుకొస్తా కానీ. అరే నువ్వు కాదు ఎక్కచ్చుకోపో అన్నది నడు.
ఓ పొలగా బుక్కాద బోధిని పో, బుక్కాద బోధిని పో. మళ్ళీ ఎటు పోతున్నావు?
తాత దగ్గరతో అత్తవా?
తాళ్ళకు పోతున్నావా? తాళ్ళకు ఇప్పుడు కలువచ్చుటోళ్ళు ఎవరు ఉన్నారు? ఇప్పటికే ఎరగబెడుతుంది. పోకు పోకు పోకు,
నీ అమ్మ ముతలాన, తాత దగ్గర అంటే తాళ్ళ అంటావు. తప్పులేక తిని పండుకోక ఇదెందుకే? ఎప్పుడు తినుడు ఎరుగు ఇదేనా?
రొట్టె రొట్టె గులుగుతాను పోడా.
బక్కక్క ఏస్తాను
కంకులు వస్తున్నా.
మామూలు కొద్దిగా అలవాటు రాదు.
పోసావా తల్లి, ఎల్లవా తల్లి, కొయ్యలు దేవుడా, నల్గొండ దేవుడా, తండ్రి రాయేశుడా, తండ్రికి నాంపల్లి దేవుడా, నరసింహస్వామి దేవుళ్ళ కోడే, దేవుళ్ళ కోడే. మరి మర్చికొంటాను మర్చికొంటాను, మరి పేర పుట్టిందేమో, పేర పుట్టిందేమో, మరి మర్చికొంటాను మర్చికొంటాను.
మెట్రా
మరి పిల్లగానికి ఎక్కడిది వత్తలేదు, మరి ఏం కోడో మీరు మొక్కుర్రి.
పేరు కొట్టిందేనా? మరి ఏం చేసినా మా పేరు పుట్టింది అది ఇప్పుడు కొడుగుడ్డ మరి కోడా
పేర పుట్టిందైతే కోడిగుడుసలు పెడతారు. పేర పుట్టింది అయితే ఇంత మరి ఏమన్నా పెడతారు, కోడిని కోస్తారు, కోడిని కోస్తారు.
మంచిగా అయితే ఉండాలి మాకు నువ్వు పోతాం కానీ.
ఏం మగ్గుతుంది, మంచిగానే ఉంటారు, మంచిగానే ఉంటారు, ఏం బాధ లేదని
ఆ మూగేసి వేసిండు ఎట్లు చూడావు.
వేసిన మగ్గుతుంది, ఏం బాధ లేదు.
సరే అవ్వ పోయేస్తాం మరి, కొడుగుడ్డి ముక్తం పారా.
అవు బొడిగాడు వస్తుండ్రా, ఇన్ని రోజులు ఎటు పోయిండు?
రైటేరా, ఈడు ఇన్ని రోజులు కనవాళ్ళే, ఈడు ఎటు పోయిండంటావు?
ఇప్పుడు అత్తర్రా గప్పలు కొడతాడు ఇవర్రా, చిన్న గప్పలు కొట్టారా.
సోపతిగాళ్ళు ఈయనే ఉన్నారు కదా అందరూ. అంత బాగేనారా? ఏం చేస్తున్నారా?
ఇప్పటిదాకా బాగానే ఉన్నాం.
అంటే ఏంటిదిరో?
ఏ మంచిగానే ఉన్నాం కానీ ఇన్ని రోజులు ఎటు పోయినా కనవాళ్ళే.
నేనారా హైదరాబాదేనా మా అక్క ఇంటికి.
హైదరాబాద్ ఏమేం చేసినావే, బాగా రోజులు ఉన్నావు.
నేనారా హైదరాబాద్ మొత్తం చూసినా, అన్ని తిరిగినా, ఎంజాయ్ చేసిండ్రా.
అవునే అని ఇక్కడ జూ పార్క్ ఏనానే, ఇక్కడ కుక్కలు, జింకలు, పులులు, ఎలిఫెంట్లు అవన్నీ ఉంటాయి ఆడే.
అరే బాబు ఒక్కొక్కటి తడిచెట్టుందిరా, దాని కాలే నా ఎత్తుందిరా ఒక్కొక్కటి.
ఏది గంత ఉంటాయా అని?
అరే నీకేం తెలుసురా, చూసింది నేను.
అయితే కానీ ఇంకేమేం చూసినావు మరి దానిలో?
నా ఎత్తుందిరా తాబేలు.
ఏ ఊకో ఎన్ని ఎత్తుంటుందా ఎక్కడ తాబేలు?
నువ్వు చూసినా నేను చూసిన తాబేలు.
ఆరాధనగా చూసిన వాళ్ళకి ఏర్పాటు, మనకేం ఏర్పాటురా? నువ్వు సపరేట్ ఉండు.
ఏలు నిజంగా చెప్పే, ఇంకా బావిలలో చెరువులలో ఎగుతున్నాయి గింత ఉంటాయి. నువ్వు గట్లా చెప్పకే నేనమ్మా.
నిజం రా వారి, నేను ఆధారత అనుకుంటున్నారా?
మరి లేకపోతే ఏందే ఇంటర్లో వాడు సాధపడతాను చెప్తున్నావు.
గట్లా పడుతుందిరా నువ్వు. ఉంటేరా మరి ఏం చేస్తావు?
బీటీ అంటే ఏంటి? మొత్తం బీటీఎస్ సార్.
అరే నత్తి, అరే సత్తిగా రారా, ఎటు పోతున్నావురా? అంత బాగేనారా?
దుకాణంలో తోతున్నా.
ఏమైనా సత్తానా ఈ మధ్య అత్తలేవు, మాతో మంచిగా ఆడుకునేది, దావతులు చేసుకునేది, ఈ మొఖాన్ని అత్తలేవు ఇటు.
ఏమో అయింది కానీ మాతోటి మంచిగా మాట్లాడేటోనివి సపరేట్ పోతున్నావు.
ఏమైంది సత్తానా ముఖాన్ని ఏదో పెట్టినావు, అలా ఏమన్నా అంటే పోతాను చెప్పే.
ఏమైందిరా? ఏదంటే మాకు చెప్పురా, ఫోన్ చేస్తే 10 మంది వస్తారు నీ అక్క. ఏ చూడు ఎటే.
ఏమైంది సత్తానా రంది పడుతున్నావు చెప్పే, మేము లేమా? ఏ
తేం లేదులా, దుకాణంలో దద్దలొత్త తెచ్చుకుంటా పోతున్నలా.
ఇంకేమైందిరా డల్లుగుంటుండు? ఏమరా?
పెట్టుకో మోడల్.
అన్నా దద్దరో తీయవా?
నువ్వు మళ్ళీ వచ్చినావారా? నా పానానికి మోపోయినారా నువ్వు? మళ్ళీ ఏం కావాలరా నీకు?
దద్దరో వస్తేనే
దద్దలు వస్తేంద్రు, ఈ కళ్ళు లొట్టినా పూల తొట్టినా ఈ దద్దలు వస్తేంది.
తయారా తినేటి
ఓరి ఛాయలే తినేటియా? అవి డబ్బు రొట్టెరా, డబ్బు రొట్టె లేవు. ఇగో ఈ టోస్ ఉన్నాయి పట్టుకో.
తోతులా
అవి కూడా ఛాయలే పెట్టుకుంటారు.
సత్తి ఆగు సత్తి, నీతో మాట్లాడాలి. సరే ఇటు.
మళ్ళీ నువ్వు పిలుతున్నావు, మళ్ళీ తిట్టుతావేంది?
కాదు, నీకో విషయం చెప్పాలి.
ఏంటిదో తల్లి తెప్పు, మళ్ళా మనం పొలం కాడుకోవాలి, మా అన్న తిడతారు.
నువ్వంటే నాకు ఇష్టం.
ఏంటి తిన అంటే నీకు తిట్టావా? మొన్ననేమో మొక్కం అద్దంలో తూతుకో అన్నావు, నచ్చో అన్నావు, నిజమా అబద్ధమా?
అప్పుడు అంటే నీ గురించి నాకు తెలియదు, అందుకే అట్లా మాట్లాడినా. నువ్వంటే నాకు ఇష్టం, నేనంటే నీకు ఇష్టం ఉంటే రేపు మల్లన్న గుడి కాడికి రా.
ఒకటి సతే ఇక్కడ 50 రూపాయలు ఉండే ఎవిరా.
నాకేం తెలుతాయి
నిన్నేమన్నా కుసరబెట్ట కోళ్ళు ఎక్కున్నావు, ఇలా జ్వర తయారుతున్నావురా పెళ్లి కొడుకు లెక్క. ఎటు పోతున్నావురా?
అమ్మ వది అలా పోనిత్తట్లేదుగా, ఎత్తన్నా ఎత్తుకోవాలి. జ్యోతిగాని పుట్టినరోజు అని పోతా. జ్యోతిగాని పుట్టినరోజు ఉందే పోయేస్తా.
ఎటు పోలేదు, పుట్టినరోజు గిట్టినరోజు లేదు, ఏందిరా పోయేది? నిన్న మొన్న అటు తిరిగినావు, బక్కాయను వారి అలవాటు ఆగం చేసినావు ఇంట్లో, భోజనం ఏం తినలే పడుకో ఇంట్లో బయటకు వస్తుంటే కాయలు కొడితే చెప్తానా.
అబ్బా ఢిల్లీ వస్తానే, దంతలు వస్తా దంతల.
ఏంది గంటలు వస్తావా? సరే బువ్వ తిన్నావు ఎలా? ఆ బువ్వ తినిపో జదిరా, నేను పొలం కాడికి పోతున్నా, ముసలి ఒక్కతే ఉంటుంది ఇంటికాడ, ఆ లైట్ లేరు రాదు, అర్థమైందా?
సరే అన్న తొందర వస్తా.
దేవునికి ఏమని మొక్కినా?
నీతు నాతో లద్దం తావాలని మొత్తినా. అయితే అయితే నువ్వేం మొత్తినావు?
కోరుకున్నవి చెప్తే జరిగాయి అంటారు, అందుకే నేను నీకు చెప్పా.
నాకు తెలిసేది నువ్వేం మొత్తినావు. నీతు నాతో లద్దం తావాలని మొత్తినావు తా.
వెళ్దాంపా.
తబ్బ తద్దు తోతే తుందాం,
అద్దు, ఎవరన్నా అత్తే మంచిగా ఉండదు, పోదాంపా.
తొవ్వలాదు ఉందాం.
అద్దు, ఇక్కడికి అద్దు, బయటికి వెళ్దాం. పత్తి మంచా.
ఎత్తుదామా?
ఎంతసేపు చూస్తావు, ఏమన్నా మాట్లాడు.
తిన్నా? ఏం కూర?
తిన్నావా, ఏం కూర, ఎప్పుడు ఇవేనా? ఇంకేమైనా మాట్లాడొచ్చు కదా.
ఏం మాట్లాడే?
ఒక సాంగ్ వాడు.
తత్తివి నా తిన్ని తత్తివి తుగుతొత్తదారి నన్ను నువ్వు దిత్తివి.
ఓ బుద్ధి, ఏమైంది నీకు? ఎందుకు నవ్వుతున్నావు?
అదేమన్నా పాటేనా? సరే మళ్ళీ ఒక సాంగ్ వాడు.
తన్న పిట్టలో తన్ను తొట్టలో ఓ పాల పిట్టలో పైట పట్టలో ఓ పట్ట పట్టలో పార పట్టలో.
ఏంటి పిట్టలా ఏంటి?
ఏరున్నారా?
ఈడనే ఉన్నారు, ఈడనే ఉన్నారు. ఇటే వేర్రా, ఇటే వేర్రే.
నడు నర్రా.
ఇలా ఏదైనా కావాలి ఇలా.
సత్తి! సత్తి! సత్తి!
అవ్వా
మామయ్య, అద్దు మామయ్య! మామయ్య! సత్తి! మామయ్య! అద్దు మామయ్య! సత్తి! సత్తి! మామయ్య, సత్తి!
బుద్ధి బుద్ధి
సత్తి! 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 సత్తి!
బుద్ధి.
సత్తి! అమ్మో!